విశాఖ జిల్లా పెద్దగంట్యాడ మండలంలో ఆంధ్రప్రదేశ్ వికలాంగుల నెట్వర్క్ సంఘం ఆధ్వర్యంలో మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు, ప్రభుత్వ వైద్య అధికారిని హేమలత, కార్పొరేటర్ గంధం సీను పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వయసుతో పని లేకుండా వాడవాడలా పిల్లలు పెద్దలు అందరూ కలిసి చేసుకునే పండుగ వినాయక చవితి అన్నారు. వినాయక చవితి వేడుకలను పర్యావరణాన్ని కాపాడే విధంగా అందరూ మట్టితో చేసిన వినాయకుడిని ఏర్పాటు చేసి వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకోవాలని అన్నారు. ఈ రోజు వికలాంగుల నెట్వర్క్ సంఘం ఆధ్వర్యంలో మట్టి వినాయకులని పంపిణీ చేయడం శుభ పరిణామమని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మట్టి వినాయకులను తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వికలాంగుల నెట్వర్క్ సంఘం సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రద్ధలతో ఇది మనకి మొదటి పూజ. గణేష్ని పూజించిందే మనం ఏ పని చేయలేం కాబట్టి గణేష్ పూజని మనం ఘనంగా చేసుకుంటాం. గణేష్ పూజ అంటే మనకు ఒక ప్రత్యేకత ఉంది. ఎలాంటి కార్యక్రమం చేసినా గణేష్ని పూజించిందే మనం ఏ పూజ చేయం కాబట్టి ఈ గణేష్ పూజను చేసుకోవడంలో మన అందరం భక్తి శ్రద్ధలతో పూజించుకొని మన వాళ్ళందరికీ గణేషుని తాలూకు గొప్పతనం అందరికీ తెలుసు. అలానే గణేశుడు అంటే మనందరికీ ఆదిదేవుడు. మొదటి పూజ అతనికి ఆ వరం వచ్చింది. దేవతలందరూ కలిపి గణేష్ని మొదట పూజించాలని ఆయన ఆ శక్తిని సంపాదించారు. మనందరం కూడా గణేష్ పూజ బాగా చేసుకొని మనందరం ప్రతి పని నిర్విఘ్నంగా సాగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.
ముక్కులు అందరూ వచ్చారు. అందరూ ప్లాస్టిక్ని నిషేధించి మట్టి విగ్రహాన్ని పూజించాలని మన ఈ కార్యక్రమంలో 10 సంవత్సరాల పాటు చేస్తున్నాం. దానికి అందరూ రావడం మాకు శుభదానం. అలాగే మరి వికలాంగ నెట్వర్క్ సంస్థ మీరు చాలా కూడా ఇంతవరకు కూడా మేము ఏ అయితే వికలాంగ నెట్వర్క్ నుంచి మేము మొక్కలు నాటడం కానీ, లేదంటే భారతీ సెంటర్లో స్కూల్ కానీ ఇలాంటి వాటికి మేము కష్టపడి మా సంస్థ తరపు నుంచి ఎన్నో కార్యక్రమం చేశాము. ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా సహకరించి భవతి సెంటర్ మాస్టర్ గారికి కూడా హృదయపూర్వక నమస్కారం చెప్పి సెలవు తీసుకుంటూ వచ్చినానికి ఇప్పుడు మన శ్రీనివాస్.
నమస్కారం అండి. మన గాజువాక 76వ వార్డు అధ్యక్షులు శ్రీ జిలకా రమణ గారి ఆధ్వర్యంలో కార్పొరేటర్ గారు అదేవిధంగా డాక్టర్ గారు చెప్పారు, మనం పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. మట్టి గణపతినే పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో గత 10 ఏళ్లుగా జిలకా రమణ గారు, భువనేశ్వరి గారు గాజువాక ప్రాంతంలో 5,000కు పైగా వినాయక విగ్రహాలు మట్టితో తయారు చేయించి ప్రత్యేకంగా చోడవరం దగ్గర ఒక చెరువులో ఉన్నటువంటి పవిత్రమైన మట్టితో ప్రత్యేకంగా తయారు చేయించి ఇక్కడ తీసుకొచ్చి భక్తులందరికీ ఉచితంగా పంపిణీ చేస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు వారిద్దరికీ. ఎందుకంటే మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుతూ మరి మనం రాబోయే తరాలకి మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఇటువంటి పూజా విధానం అన్నీ కూడా తెలియాలి పిల్లల నేటి తరానికి.
ఇప్పుడే మన పెద్దలు చెప్పినట్లుగా మనం ఏ పూజ చేసినా సరే వినాయక పూజ చేస్తూనే మొదలు పెడతాం. మనకి పండగలలో కూడా మొదటి పండగ వినాయక చవితి. ఈ నెల 7వ తేదీని మరి దేశవ్యాప్తంగా అత్యంత వైభవంగా నిర్వహించుకుంటాం. ఖైరతాబాద్ తర్వాత మన గాజువాకలను కూడా గత 10 ఏళ్ళుగా భారీ గణనాథుడికి విశేష పూజలు నిర్వహించడం ద్వారా మన ప్రాంతానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న కార్మిక సోదరులు, ప్రజలందరూ కూడా లోక కళ్యాణార్థం చేసే ఈ యొక్క మొదటి పూజ వినాయక చవితి అందరూ చక్కగా జరుపుకోవాలని మరొకసారి అందరికీ మేము విజ్ఞప్తి ఏంటంటే మట్టి గణపతినే పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. ఈ విధంగా అందరూ ఫాలో అవ్వాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏదైతే విఘ్నేశ్వరుడు మట్టి ప్రమిదలు ఉన్నాయో వితరణ చేస్తున్న పెద్దలు, వికలాంగుల సంక్షేమ అధ్యక్షులు వాళ్ళ ఆధ్వర్యం తారీఖున శ్రీ విఘ్నేశ్వరుడు పూజ ప్రతి ఇంట్లో కూడా మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆ మేడం గారు చెప్పినట్టుగా మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్గా మనం కొలిచేది విఘ్నేశ్వరుడు పూజతో స్టార్ట్ చేస్తాం. అంత మహిమున్న విఘ్నేశ్వరుడు ఈరోజు మనం మట్టి ప్రమిదలు ఎందుకు ఇస్తున్నామంటే ప్రతి ప్రాంతంలో కూడా ఈ కలర్స్ వేసేసి విఘ్నేశ్వరుడు బొమ్మలు కలర్స్ వేసేసి వాతావరణం కాలుష్యాన్ని వాతావరణాన్ని నిర్వీర్యం చేసేసి కాలుష్యం చాలా ఇబ్బంది పరిస్థితుంది. ఇటు స్టీల్ ప్లాంట్ కానీ గంగవరం పోర్ట్ కానీ అనేక ఇండస్ట్రీల నుంచి విపరీతమైన కాలుష్యం వస్తుంది. దాంతో భాగంగా ఏదైతే ప్లాస్టర్ ప్యారిస్ ఉన్నాయో ప్లాస్టర్ ప్యారిస్ కానీ లేదనుకుంటే ఈ విగ్రహాలకి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఘనంగా చేయాలని ఆలోచన ఏం చేస్తారంటే కొంతమంది భక్తి ఎక్కువైపోయి వాళ్ళు ఆ మట్టి విగ్రహాలకి రంగులు వేసేసి అవి తీసుకెళ్ళిన తర్వాత 7 రోజులు నిమజ్జనం, 9 రోజులతో పాటు ఈ పూజ అయిన తర్వాత నిమజ్జనం చేయడానికి తీసుకెళ్ళి ఈ ఏ అయితే పారే కాలువల్లోని లేదంటే తాగే రైవాడ కాలువ కానీ లేదనుకుంటే సీషేర్లో కానీ చెరువులో కానీ సముద్రంలో కానీ తీసుకెళ్ళి పడేస్తున్నారు, అనపడం జరుగుతుంది. తద్వారా ఏమవుతుందంటే సముద్రంలోనే ఏదైతే ఈ కలర్ సంబంధించిన విగ్రహాలు ఉన్నాయో సముద్రంలో వేయడం వల్ల సముద్రంలో ఉన్న చేపలు చనిపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా చెరువులు వేస్తున్నారు, చెరువుల్లో కూడా చేపలు ఉంటాయి, అక్కడ కూడా చనిపోయే పరిస్థితి ఉంది. మనం తాగే వాటర్ ఏదైతే రైవాడ కాలువ కానీ కొన్ని కొన్ని కెనాల్లో తీసుకెళ్ళి ఈ కలర్తో చేసిన విగ్రహాలు ఏదైతే ఉన్నాయో తీసుకెళ్ళి ఆ కెనాల్ వేయడం వల్ల ఆ వాటర్ అంతా కదా కలుషితం అయిపోయి అదే వాటర్ మనం ఈరోజు మనం తాగుతున్నాం. మనకు తెలియకుండా అనేకమైన జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది. ఇటు క్యాన్సర్ కానీ, గుండె వ్యాధి కానీ, ఊపిరితిత్తుల వ్యాధి కానీ, లేదా అనేకమైన వ్యాధులు ఈ వాటర్ తాగడం వల్ల కానీ ఈ కాలుష్యం పీల్చడం వల్ల వచ్చే పరిస్థితి మనకి ఎక్కువగా ఉంది. కాబట్టి రమణ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే మట్టి ప్రమిదలు ఉన్నాయో కలర్స్ వేయకుండా ప్రతి ఒక్కరికి మనం ఫ్రీగా ఇవ్వాలి. తద్వారా వాళ్ళు ఆ విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్న ఆలోచనతో ఓ మంచి నిర్ణయం తీసుకున్నారు రమణ గారు. అదే భాగంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రాంతంలో కూడా ఈ మట్టి ప్రమిదలు పూజ చేసి ఆ భగవంతుడి ద్వారా ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి నేను అందరినీ కోరుతున్నాను.